పట్టణానికి lashkar bonalu మనమందరం చేసుకోవడానికి వచ్చి ప్రతిష్ఠితమైందో ఆనాటి నుంచి కూడా ఆషాఢ మాసంలో పదిహేను రోజులు పద్నాలుగు రోజులు అమ్మవారు గ్రామ సంచారం చేసి పదిహేనవ రోజున అమ్మవారు జాతర చేసుకోవడం, వీళ్ళందరూ మొదలుపెట్టినటువంటి ఈ జాతర విశేషాన్ని మనమందరం అనుభవించడం ఈనాడు వాళ్ళ ద్వారా మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఈ వ్యాధి నివారణకై అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేశారు. ఆ అమ్మవారు ఇన్ని లక్షల మందికి కొంగు బంగారమై కొలువు తీరినటువంటి జగన్మాత వ్యాధులు తీర్చడమే కాకుండా అమ్మవారు ప్రతి ఇంట ఆడపడుచుగా మారి అందరినీ కాపాడుతూ ఎల్లవేళలా ఈ ప్రాంతాన్నంతా కూడా సంరక్షిస్తోంది. ఇంతటి జగన్మాత దినదినాభివృద్ధి చెందుతూ అమ్మ ఈనాడు లక్షలలో భక్తజనావళి అందరూ వచ్చి దర్శనం చేసుకుంటున్నారంటే కేవలం ఇది అమ్మవారి శక్తి తప్ప మరొకటి కాదు. లష్కర్ బోనాలుగా కీర్తి చెంది వాడవాడలకి, పల్లె పల్లెలకి, గ్రామ గ్రామాలకి పాకినటువంటి ఈ జగన్మాత లష్కర్లోనే మొట్టమొదటగా జాతర చేసుకుంది. కానీ ఈనాడు ఇంచుమించుగా తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఈ యొక్క జాతర విశేషం విపరీతమైపోయింది. ముఖ్యంగా ఎక్కడ ఏమి జరిగినప్పటికీ కూడా ఆషాఢ మాసం వస్తూనే మొట్టమొదట ఆదివారం నాడు.